అందరికీ నమస్కారం. మనోభిరామం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మహతి ఉమాశంకర్ని. అందరికీ శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ప్రకృతి అంతా నిండి ఉన్నటువంటి శక్తి స్వరూపాన్ని అమ్మవారి స్వరూపంగా, దుర్గా స్వరూపంగా భావించి పూజించడం అనేది నవరాత్రులలో ఉన్నటువంటి ప్రత్యేకత. దుర్గాదేవిని ఈ 9 రోజులు 9 అవతారాలలో భావించి పూజిస్తాం. ఈ నవదుర్గా అవతారాలని స్త్రీ యొక్క వివిధ జీవన దశలకు సమన్వయం చేస్తూ సాగుతున్నటువంటి వీడియోల పరంపరకు స్వాగతం. నవరాత్రులలో 6వ రోజున 6వ నవదుర్గా స్వరూపమైనటువంటి కాత్యాయని దేవి గురించి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థనా శ్లోకంతో ప్రారంభిద్దాం. చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహిని కాత్యాయనీ శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని. మరోసారి చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహిని కాత్యాయనీ శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని. దీని అర్థాన్ని పరిశీలిస్తే చంద్రహాస ఉజ్వలకర, చేయి ఉజ్వలంగా మెరిసిపోతుందట. దేనివలన? చంద్రహాసాన్ని ధరించడం వల్ల. చంద్రహాసము అనేది పరమేశ్వరుని యొక్క ఖడ్గం పేరు. పరమేశ్వరుని ఖడ్గాన్ని అమ్మవారు కూడా ధరించింది. అలా ధరించడం చేత ఆవిడ కరములు ఉజ్వలంగా జాజ్వల్యమానంగా ప్రకాశిస్తున్నాయట. అటువంటి కరమును కలిగిన శార్దూల వరవాహిని. శార్దూలము అంటే పెద్ద పులి. అలా పెద్ద పులిని అధిరోహించినటువంటి అమ్మవారిని మనం భావించవచ్చు శార్దూల వరవాహిని అంటే. అంతేకాకుండా మరో అర్థం ఏమిటంటే వరము అంటే తీక్షణమైన అని. వర అంటే చాలా సునిశితమైన, తీక్షణమైన అని అర్థం. శార్దూలము అంటే హింసించే ప్రవృత్తిని శార్దూలము అంటారు. అంటే చాలా తీక్షణమైన హింసించేటటువంటి లక్షణం కలిగినటువంటి వాహిని అంటే సైన్యం కలిగినటువంటి అమ్మవారిని గురించి భావించవలెను. ఇక్కడ శార్దూల వరవాహిని అంటే చాలా సునిశితమైన, లక్ష్యం వైపే కేంద్రీకృతమైనటువంటి హింసించే ప్రవృత్తం కలిగినటువంటి సైన్యాన్ని గురించి ఇక్కడ చెప్తున్నారు.
శార్దూల వరవాహిని కాత్యాయని శుభం దద్యాత్. చెప్పుకుంటున్న అమ్మవారి పేరు కాత్యాయని దేవి కదా. ఆ కాత్యాయని దేవి శుభములని మనకు అందించుగాక. ఇంకా ఆ అమ్మవారు ఇంకే రకమైనటువంటి స్వరూపం కలిగినదట. దేవి దానవఘాతిని, దానవులని నిర్మూలిస్తుందట అమ్మవారు. అటువంటి అమ్మవారిని మనం స్మరిస్తున్నాం ఈరోజు. మరోసారి అర్థాన్ని పరిశీలిస్తే, చంద్రహాసం అనేటటువంటి ఖడ్గాన్ని ధరించినటువంటి మెరిసే చేతిని కలిగినటువంటి, అలాగే తన లక్ష్యం వైపే సాగిపోయేటటువంటి తీక్షణమైన హింసించే ప్రవృత్తి కలిగినటువంటి సైన్యాన్ని కలిగినటువంటి దానవ ఘాతిని అయినటువంటి, అంటే దానవులను మర్దించేటటువంటి కాత్యాయని దేవి మనకి శుభములనుచ్చుగాక అని ఈ శ్లోకం యొక్క భావం. కాత్యాయని దేవిని స్త్రీ యొక్క ఏ దశకి మనం సమన్వయం చేసుకోవచ్చో పరిశీలిద్దాం. నిన్నటి రోజున స్కందమాతగా అమ్మవారు 12 బిడ్డకి జన్మనిచ్చినటువంటి మాతృమూర్తిని స్ఫురింపచేసింది. తల్లికి తన సంతానం యొక్క పాలన పోషణతో పాటుగా రక్షణ కూడా ముఖ్యమైన విషయమే. నిజానికి పాలనా పోషణ కన్నా కూడా రక్షణకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది తల్లి. ఎప్పుడూ తన పిల్లలు సురక్షితమైనటువంటి వాతావరణంలో ఉండాలి అని భావిస్తుంది. దానికోసం ఎంత వ్యయ ప్రయాసలకైనా సిద్ధపడుతుంది. ఒక యుద్ధమే చేస్తుంది దానికోసం. అటువంటి యుద్ధానికే సిద్ధపడినటువంటి కాత్యాయని దేవి స్వరూపాన్ని మనం స్త్రీ జీవితంలో ఎదుగుతున్న పిల్లల యొక్క రక్షణ కోసం తాపత్రయపడేటటువంటి తల్లిగా మనం భావించవచ్చు. శ్లోక భావాన్ని అన్వయం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తల్లి పిల్లలకి దేని నుంచి రక్షణ కావాలని కోరుకుంటుంది? తమ పిల్లలు ప్రమాదాల బారిన పడకుండా సురక్షితంగా ఉండాలి అని కోరుకుంటుంది. ఉదాహరణకి ఒక పసిపిల్లాడు పాకుతూ నిప్పును ముట్టుకోబోయాడు అనుకోండి, అమ్మ గబుక్కున్న వాణ్ణి పక్కకు తీస్తుంది, లేదా నిప్పునైనా పక్కకు తోసేస్తుంది. అంటే ప్రమాదాన్నైనా అరికట్టాలి, లేదా ఆ ప్రమాదపు దారిలో మన వాళ్ళు నడవకుండా వాళ్ళని దారైనా మళ్లించాలి. పసిపిల్లాడు కాబట్టి గబుక్కున్న చంకనేసుకొని దారి మళ్లించవచ్చు. కానీ పెరుగుతున్న పిల్లలని ప్రమాదపు దారిలో నడవకుండా రక్షించుకోవటం అనేది నేటి తల్లిదండ్రులకి ఒక పెద్ద సమస్య కూర్చుంది. ధర్మం నాలుగు పాదాల నడిచేటటువంటి సమాజంలో మనం లేమిప్పుడు. ఒంటి పాదం మీద ధర్మం కుంటుతూ నడుస్తోంది. ఇటువంటి స్థితిలో బయటకు వెళ్ళినటువంటి పిల్లలు, స్కూళ్ళకి, కాలేజీలకి, పై చదువులకి వెళ్ళినటువంటి పిల్లల యొక్క మనస్సులు ఏ రకంగా కల్మషాల బారిన పడుతున్నాయో, ఏ రకమైన మలినాలు ఆ మనస్సులకు అంటుతున్నాయో, ఏ విధర్మీయులు మన పిల్లల మనస్సుని కకావికలం చేస్తున్నారో అనేటటువంటి వ్యాకులత తల్లిదండ్రులందరికీ ఉన్నటువంటి విషయం. ఇప్పుడు ఇది ఒక పేరెంటింగ్ ప్రాబ్లంగా మనకి కళ్ళకు కనిపిస్తుంది నేటి సమాజంలో.
ఇటువంటి సమయంలో ఏ రకంగా వాళ్ళని రక్షించుకోవాలి అనే విషయం మనం ఆలోచిద్దాం. ముందుగా ప్రమాదం యొక్క స్వరూప స్వభావాన్ని గురించినటువంటి అవగాహనని పిల్లల్ని కల్పించాలి. అంటే ప్రతి ప్రమాదం గురించి చెప్పక్కర్లేదు. ఓ ప్రమాదం గురించి చెప్తే వేరే రూపంలో ప్రమాదం వచ్చినా కూడా వాడు ఎదుర్కోగలిగేటట్లుగా ప్రమాదం గురించినటువంటి అవగాహనని పిల్లలకి కల్పించాలి. అలాగే పొరపాటున అటువంటి ప్రమాదపు అంచులకు వెళితే ఏ రకంగా గుర్తించాలి, మనల్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలి, ఇటువంటి తత్కాల జ్ఞానాన్నైనా సమయస్ఫూర్తినైనా పిల్లల్లో పాదుకొల్పే ప్రయత్నం చెయ్యాలి. దీన్నే మనం విచక్షణా జ్ఞానము అంటాం. ఏది మంచి, ఏది చెడు, ఏది స్వీకరించదగినది, ఏది తిరస్కరించదగినది, ఏది ఉచ్చం, ఏది నీచం, ఏది ఆచరించాలి, ఏది ఆచరించకూడదు, ఇటువంటి విశ్లేషణ జ్ఞానాన్నే విచక్షణ జ్ఞానము అంటారు. ఇటువంటి విచక్షణ జ్ఞానాన్ని అందించే అమ్మవారే కాత్యాయనీదేవి. కతములు అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వారు. కతముల చేత అర్చించబడింది కాబట్టి ఆమెకి కాత్యాయని అన్న పేరు వచ్చింది. మరో అర్థంలో కతి ఆయనే ఇది కాత్యాయని అని అమరకోశం చెప్తోంది. ఆయనే అంటే ఆయనము అంటే మార్గము, కతి ఆయనే ఎన్ని మార్గాలున్నాయి అని విమర్శ చేసేటటువంటి లక్షణమే కాత్యాయని అట. అందుకనే కాత్యాయని నామానికి అనుసంధానమైనటువంటి మరొక నామం విమర్శ రూపిణి విద్య వియదాది జగత్ ప్రసూహు అని లలితా సహస్రనామంలో మన పేర్కొనబడినటువంటి నామం. ఆ నామాన్ని విమర్శ రూపిణి అనే నామాన్ని అనుసంధానం చేసుకోవచ్చు. ఈ విధంగా జ్ఞానబోధ చేయటం ద్వారా ప్రమాదం నుంచి రక్షించేటటువంటి అవకాశం ఉన్నది అని ఈ పాదానికి మనం అన్వయం చేసుకోవచ్చు. చక్కగా ఇది మంచి చెడు అని కూర్చోబెట్టి జ్ఞానబోధ చేస్తే పిల్లలందరూ చేతులు కట్టుకొని వింటారా? టీనేజర్స్ అయితే ముందే పారిపోతారు, అందరి పిల్లలు వినరు. అటువంటి పరిస్థితుల్లో ఈ చంద్రహాసోజ్వలకర అనే దాని యొక్క భావాన్ని మనం అర్థం చేసుకొని అలా ప్రయత్నిస్తే కూడా ప్రమాదం నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంది. చంద్రహాసము అనేది పరమేశ్వరుని యొక్క ఖడ్గం. పూర్వం 10 తలలు 20 చేతులు ఉన్నటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడట. దశకంఠుడు అన్నారు వాణ్ణి, అంటే రావణాసురుడు. గొప్ప శివభక్తుడు, తపస్సంపన్నుడు, మంచి బలాఢ్యుడు. తన బలాన్ని చూసుకొని చాలా విర్రవీగుతూ ఉండేవాడు. అంతటి కైలాసాన్ని కూడా నా 20 చేతులతోటి ఎత్తి అవతల పడేస్తాను అని బీరాలు పలుకుతూ ఉండేవాడు. ఒకసారి కైలాస పర్వతాన్ని పెళ్లగించడానికి ప్రయత్నించాడు. వాడి మూర్ఖత్వాన్ని చూసి పరమేశ్వరుడుకి కోపం వచ్చింది. కోపం వచ్చి తన బొటన వేలుతో కైలాస శిఖరాన్ని కిందకి నొక్కాడట. ఆ దెబ్బతో ఆ 10 తలలు 20 చేతుల రావణాసురుడు పర్వతానికి భూమికి మధ్య పడి నలిగిపోయాడట. ఆఖరికి ప్రాణాలు కడెడుతూ ఉండగా పరమేశ్వరుణ్ణి కీర్తించాడు, ప్రార్థించాడు.
ప్రత్యక్షమైనటువంటి పరమేశ్వరుడు ఇంకెప్పుడు ఇలాంటి మూర్ఖమైనటువంటి ఆలోచనలు చెయ్యకు, అజ్ఞానంలో అహంకారంతోనూ నిండి నీ మనస్సును నింపుకోకు అని చెప్తూ ఈ చంద్రహాసం అనేటటువంటి ఖడ్గాన్ని రావణాసురుడికి ప్రసాదించాడట. ఎప్పుడైతే నీలో అజ్ఞాన అంధకారం పెరుగుతుందో అటువంటి సందర్భంలో అజ్ఞానం అనే ఒరలోంచి ఈ జ్ఞాన ఖడ్గాన్ని తీసి నీ అజ్ఞానాన్ని పారద్రోలుకో అనేసి ఈ ఖడ్గాన్ని ప్రసాదించాడు. శ్రీశైలంలో శివాజీ మహారాజ్ ధ్యానమగ్నులై ఉండగా అమ్మవారు భ్రమరాంబికాదేవి ప్రత్యక్షమై ఈ చంద్రహాస్ ఖడ్గాన్ని శివాజీకి అందించింది. దాంతో ధర్మరక్షణని నిర్వర్తించమని కర్తవ్యబోధ చేసింది. ఈ చారిత్రక ఘట్టానికి సాక్ష్యంగా శివాజీ అక్కడ గోపురాన్ని నిర్మించారని స్థల పురాణం చెప్తోంది. నేటి సమాజంలో అందుబాటులో ఉన్నటువంటి సాంకేతికతని చంద్రహాస్ ఖడ్గంతో పోల్చవచ్చు. ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు she teams ని సంప్రదించటం కానీ, లేదా ఎమర్జెన్సీ సర్వీసెస్ కి కాల్ చేయటం కానీ, లైవ్ లొకేషన్స్ షేర్ చేయటం కానీ, ఇటువంటి విషయాల యొక్క పరిజ్ఞానాన్ని పిల్లలకి అందించటం ఒక ఖడ్గాన్ని వాళ్ళకి అందించడంతో సమానం. ఈ రకమైనటువంటి అవగాహనని పిల్లల్లో పెంచి ఆ సమయానికి ఆ ఇబ్బంది నుంచి వారు బయటపడేటట్లుగా పిల్లలకి శిక్షణనివ్వచ్చు. తర్వాతి పదం దానవ ఘాతిని. దానవత్వము అంటే రాక్షసత్వం. ఇది నిజానికి ఒక మనఃప్రవృత్తి. మనుషులందరూ చూడటానికి ఒకే విధంగా ఉంటారు, కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బట్టే వాడు రాక్షసుడా లేదా మహాపురుషుడా అనేది తెలుస్తుంది. పిల్లలు పుట్టినప్పుడు అందరూ కల్మషం లేకుండా ఉన్నటువంటి భగవత్ స్వరూపులే. కానీ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ సామాజిక ప్రభావము లేదా ఇతర ఏ కారణాల చేతనైనా చెడ్డ అలవాట్లని అలవర్చుకుంటూ ఉంటారు. దీనిని తల్లి ఉపేక్షించకూడదు. పెరిగి పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ పిల్లలు దుర్గుణాలకి బానిసలవుతూ ఉంటారు, అనేక చెడ్డ అలవాట్లకి లోబడిపోతూ ఉంటారు. అటువంటి వాటిని ముందుగానే గమనించి తల్లి వాటి నుంచి పిల్లల్ని రక్షించే ప్రయత్నం చేయాలి. ఆదిలోనే వీటిని త్రుంచకపోతే పిల్లవాడితో పాటు ఆ దుర్గుణాలు కూడా పెరిగి ఆఖరికి వాడు లోకానికి కంటకుడుగా, అంటే సమాజానికి చీడపురుగుగా తయారవుతాడు. తల్లికి కడుపు కోతని మిగులుస్తాడు. అందుకని పిల్లవాణ్ణి సద్గుణ సంపన్నుడుగా తయారు చేయటానికి, దుర్గుణాల బారిన పడకుండా వాణ్ణి రక్షించటానికి ఉక్కు పాదం మోపటానికైనా తల్లి సిద్ధపడుతుంది. అది ఈ దానవ ఘాతిని అనేటటువంటి పదం యొక్క సమన్వయం.
శార్దూల వరవాహిని. వాహిని అంటే సైన్యం. శార్దూల వరవాహిని అంటే తీక్షణమైన హింసించేటటువంటి ప్రవృత్తి కలిగినటువంటి సైన్యం. ఎందుకు ఈ సైన్యం ఎవరితో పోరాడడానికి సిద్ధమవుతోంది? రాక్షసులతో పోరాడటానికి సిద్ధమవుతుంది. అందుకనే దానికి తగినటువంటి విధంగానే సైన్యాన్ని మనం సమకూర్చుకోవాలి. మహిషాసురుణ్ణి సంహరించడానికి సిద్ధమైనటువంటి అమ్మవారు తన సేనని ఎలా సిద్ధం చేసుకుందో ఒకసారి పరిశీలిద్దాం. మహిషాసురుని పక్షాన ఉన్నటువంటి రక్తబీజుణ్ణి పరిమార్చడం కోసం అమ్మవారు కాళికాదేవిని సిద్ధం చేసుకుంది. అలాగే చండముండులని పరిమార్చించటానికి చండిక, మహాచండిక అమ్మవారి సేనలో సిద్ధంగా ఉంది. శుంభ నిశుంభులని పరిమార్చడం కోసం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పక్షాన పోరాడటానికి సైన్యంలో పాలు పంచుకుంటోంది. మహిషాసురుణ్ణి సంహరించటానికి జగదంబికే తనంతట తనే స్వయంగా సిద్ధమైంది. ఈ రకమైనటువంటి సైన్యాన్ని సిద్ధం చేసుకున్న అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించి విజయురాలై తిరిగి వచ్చి లోకాన్ని వాడి బారి నుంచి రక్షించింది. మనం కూడా మన పిల్లల పరిరక్షణ కోసం, మన కుటుంబ గౌరవాలను కాపాడుకోవటం కోసం, మన దేవాలయాల పరిరక్షణ కోసం, మన గో మాతల పరిరక్షణ కోసం, అలాగే ధర్మ పరిరక్షణ కోసం, దేశ రక్షణ కోసం భావ సారూప్యత కలిగినటువంటి కుటుంబాలతోటి సంపర్కాన్ని ఏర్పరచుకోవాలి. ఒక సైన్యాన్ని సిద్ధం చేసుకోవాలి. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం మనకు సంభవిస్తే మన కోసం నిలబడేటటువంటి నాలుగు కుటుంబాలు మన కోసం సిద్ధంగా ఉండాలి. అటువంటి వాతావరణంలో పెరిగినటువంటి పిల్లలు కూడా అటువంటి ఉత్కృష్ట భావాలకి వారసులై దేశ రక్షణకి, ధర్మరక్షణకి పూనుకునేటటువంటి సైనికులుగా తయారవుతారు. ఈ విధంగా రక్షణ బాధ్యతని నిర్వర్తించేటటువంటి ప్రతి స్త్రీ కాత్యాయని స్వరూపంగా భాసిల్లుతుంది. సద్గుణ సంపన్నులైనటువంటి భావితరాన్ని అందిస్తూ, కుటుంబ విలువలని, గౌరవాలని నిలబెడుతూ, ధర్మరక్షణని, తద్వారా దేశ రక్షణకి సైన్యాన్ని సిద్ధం చేసేటటువంటి వీర నారీమణులుగా భారతీయ మహిళలు రూపొందాలని, అపర కాత్యాయని స్వరూపాలుగా భాసిల్లాలని కోరుకుంటూ భారత్ మాతకి జై.